మా సారు వాళ్ళ తమ్ముడు చిన్నప్పుడు ప్రాణ స్నేహితుడు దాదాపు పది సంవత్సరాల తర్వాత లండన్ నుంచి వస్తా ఉంటే మా సారు వాళ్ళ తమ్ముడు ఎంత కష్టపడినాడు చూడండి. మా సారు వాళ్ళ తమ్ముడు చిన్నప్పుడు దాదాపు ఐదు సంవత్సరాల వరకు లండన్ లో అయితే చదువుకున్నాడంట.
ఇంకా
అక్కడ చదువుకునేటప్పుడు క్లాస్మేట్ లో లండన్ అతను అయితే ఒక అతను అయితే స్నేహం అయితే చేసినాడంట. తనే రూమ్మేట్, తనే క్లాస్మేట్, మొత్తం తనే అంట.
ఇంకా
అతను అయితే ఎప్పుడో మా సారు వాళ్ళ పెళ్లికి అయితే కోవేట్కి అయితే వచ్చినాడంట. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే మా సారుని చూడడానికి అయితే వస్తున్నాడు.
ఇంకా
అతను వస్తున్నాడో లేదో గానీ మాకైతే నిద్ర లేకుండా తెల్లారుజామున ఐదుకే ఫోన్ చేసి మటన్ కొట్టుకెళ్లి ఇరవై కేజీలు మటన్ అయితే తెమ్మని చెప్పినాడు.
ఇంకా
వచ్చే స్నేహితుడి కోసం బయట వాళ్ళ దగ్గర వంట చేపిస్తే సరిగ్గా చేస్తారో చేయడో అని ఇతనే దగ్గరుండి ప్రతి ఒక్కటే అయితే వంట చేయడం జరిగింది. మా సార్ వాళ్ళ తమ్ముడు అయితే వంట చేస్తా తన స్నేహితుడి గురించి అయితే నాకైతే చెప్పినాడు. లండన్ లో చాలా బాగా ఎంజాయ్ చేసినాం ఇద్దరం అని చెప్పి తను అయితే వస్తున్నాడు, తన దగ్గరుండి బాగా చూసుకో అని చెప్పినాడు. కువైట్ మగవాళ్ళు సామాన్యంతో వంటలు అయితే చేయరు, మనసును పెట్టుకుని అయితే చేపించుకుంటా ఉంటారు.
ఇంక
ఇతనైతే దగ్గరుండి తన చేతులతోనే తనకు నచ్చినట్టు వంట అయితే చేసి తన స్నేహితుడికి అయితే రెడీ అయితే చేసినాడు.
ఇతను
తన స్నేహితుడి కోసం ఇంత ప్రేమగా కష్టపడి వంట చేసినాడంటే ఆ స్నేహితుడు ఎలాంటి మంచివాడో మనం అయితే అర్థం చేసుకోవాలి.
ఎలా
ఎలాంటి బంధంలో అయినా సరే నిజాయితీ లాంటి ప్రేమ అయితే ఉండాలి. ఆ నిజాయితీ ఉన్నప్పుడే తన కోసం మనం ఎంత ప్రేమగా అయినా ఏమైనా చేయగలము.